RTC బస్సులతో హైదరాబాద్ నగర ప్రయాణికులు అనేక అవస్థలు పడుతున్నారు. కాలం చెల్లిన బస్సులను కేవలం మరమ్మతులతోనే నెట్టుకొస్తుండటంతో ఎక్కడ ఏ బస్సు ఆగిపోతుందో చెప్పలేని పరిస్థితి. హైదరాబాద్లో రోజుకు 5-6 బస్సులు మొరాయిస్తున్నాయి. మరోవైపు కొత్త బస్సులు కొన్నప్పటికీ వాటి బాడీల నిర్మాణంలో జాప్యం జరుగుతోంది. దీంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు.
గ్రేటర్ హైదరాబాద్లో ఆర్టీసీ బస్సులు ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతున్నాయి. నడి రోడ్డు మీద బస్సు ఆగిపోవడంతో స్కూళ్లు, కాలేజీలు, ఉద్యోగాలకు వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ నగరంలో 25 ఆర్టీసీ డిపోలకు చెందిన 2850 బస్సులు నిత్యం 20 లక్షల మంది ప్రయాణికుల్ని గమ్యస్థానాలకు చేరుస్తున్నాయి. రోజు 7.55 లక్షల కిలోమీటర్లు ఆర్టీసీ బస్సులు ప్రయాణిస్తున్నాయి. ఆర్టీసీ బస్సుల్లో చాలా వరకు కాలం చెల్లిన బస్సులు ఉండడంతో బస్సులు రోడ్లపైనే మొరాయిస్తున్నాయని ప్రయాణికులు వాపోతున్నారు. బయలుదేరిన బస్సు గమ్యస్థానానికి చేరుకుంటుందో లేదో అని ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. గ్రేటర్ పరిధిలో 2850 బస్సులు ఉండగా అందులో 1850 ఆర్డినరీ బస్సులు, 24 మెట్రో డీలక్స్, 19 సూపర్ లగ్జరీ బస్సులు, 800 మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు, 111 వరకు ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి. ఈ బస్సుల్లో ఎక్కువ శాతం ఎప్పుడో కొన్న బస్సులే ఉండడంతో ఎక్కడ ఆగిపోతాయో తెలియని పరిస్థితి. సాధారణంగా ఒక బస్సు జీవితకాలం 10.5 లక్షల కిలోమీటర్లు లేదా 15 ఏళ్లు నడపాలి. కానీ ఆ కిలోమీటర్లను అవి ఎప్పుడో దాటిపోయినట్లు ఆర్టీసీ వర్గాలే చెబుతున్నాయి. మెట్రో ఎక్స్ప్రెస్, ఆర్డినరీ బస్సుల్లో సుమారు 1000 వరకు డొక్కు బస్సులే ఉన్నట్లు సమాచారం. బస్ భవన్ పక్కన ఖాళీ స్థలంలో కాలం చెల్లిన బస్సుల్ని ఉంచుతున్నారు. అవన్నీ ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ తుప్పు పట్టిపోతున్నాయి. కొన్నింటిలో పిచ్చి మొక్కలు కూడా పెరుగుతున్నాయి. ఆర్టీసీ కొత్త బస్సులు కొనుగోలు చేసినప్పటికీ వాటికి ఇంకా బాడీలు తయారు చేయలేదు. టీజీఎస్ ఆర్టీసీ ఏడాది క్రితం 1325 బస్సులు కొనుగోలు చేసింది. సొంత యూనిట్లు, ప్రైవేట్ యూనిట్లలో ఛాసీస్లకు బాడీ తయారు చేయించి దశల వారీగా రోడ్డెక్కిస్తోంది. వీటిలో ఇంకా దాదాపు 250 బస్సులు ప్రయాణికులకు అందుబాటులోకి రావాల్సి ఉందని సమాచారం. కొత్త బస్సులకు బాడీ నిర్మాణమైతే వాటిలో ఎక్కువ శాతం జిల్లాలకే పంపిస్తున్నారు. బస్సు తయారీ సంస్థలు ఛాసిస్లనే అందిస్తాయి. బాడీని ఆర్టీసీయే నిర్మించుకోవాలి. ఇందుకోసం ఆర్టీసీకి మియాపూర్లో 12 ఎకరాల స్థలంలో బస్ బాడీ యూనిట్ ఉంది. 1988లో దీన్ని ప్రారంభించారు. అప్పట్లో ఉద్యోగుల సంఖ్య సుమారు 770 మంది వరకు ఉండేది. అప్పట్లో నెలకు 150 నుంచి 180 బస్సుల బాడీల్ని తయారు చేసేవారు. రిటైర్మెంట్లే తప్ప నియామకాలు లేకపోవడంతో ఈ యూనిట్లో సిబ్బంది తగ్గిపోయారు. ఉద్యోగుల సంఖ్య 3 ఏళ్ల క్రితం 300 ఉంటే ప్రస్తుతం 121కి పరిమితమైంది. ఈ పరిస్థితుల్లో ఆ యూనిట్ సామర్థ్యం నెలకు 25 బస్సుల బాడీ నిర్మాణానికే పరిమితమైనట్లు తెలుస్తోంది. దీంతో ఆర్టీసీ బస్ బాడీల నిర్మాణం కోసం ప్రైవేట్ వర్క్షాప్లపై ఆధారపడాల్సి వస్తోంది.